గంగిశెట్టి సరస్వతి.
నమస్తే అండి. ఇవాళ వీడియో ఏంటంటే, చాలామంది మొక్కలు పెంచలేము అంటూ ఉంటారు కదా. అయితే ఒక చిన్న బాల్కనీలో ఎంత పెద్ద అమ్మ అన్ని మొక్కలు పెంచుతుంటే నాకైతే ఆశ్చర్యం వేసుకొచ్చింది. అందుకే చాలామంది చేయలేము అనుకున్న వారికి ఈ వీడియో ఉదాహరణ అవ్వాలని ఈ చిన్న వీడియో చేస్తున్నాను. వీరు మనం వెళ్ళాం కదా బాబా సెంటర్కి, వారి స్వా వారి గురువు గారి చెల్లెలు మా వరలక్ష్మమ్మ అయితే నన్ను ఇక్కడికి చూడటానికని తీసుకొచ్చారు.
చెల్లెలు, గురుగారి చెల్లెలు.
ఇది ఏరియా ఏటమ్మా?
మదీనా కూడా my home jewels
మదీనా కూడా ఉందో ఉన్నారు. అయితే చూడాలి అంటే ఇంకా వారి మాట కాదనలేక నేనైతే రావటం జరిగింది. అయితే అమ్మ నాకు ఆ మొక్కలు చూసి తలుపులు కూడా వేసేసుకున్నాం, పడుకునే టైం అయ్యింది. ఇంకా మమ్మల్ని ఎలాగైతే ఆపేశారు ఇక్కడికే చూసి వెళ్ళిపోదామని వచ్చాము. అమ్మ పట్టెట్టేసింది, ఉండిపోయాము ఇంకా. అయితే ఆ మొక్కలు పడుకునేటప్పుడు తలుపు వేద్దామని అక్కడికి వచ్చా. అన్ని మొక్కలు చూసా. ఉదయాన్నే వెళ్ళిపోతాం. ఆ ఉదయాన్నే ఏమి వీడియో తీస్తాం, చిన్న వీడియో తీసుకుందామని నేనైతే తీ నేను చూశాను, మీకు కూడా చూపిద్దామని వీడియో చేస్తున్నాను. అయితే వీడియో పెద్దదేం కాదు, తను అంత వయసు చక్కగా వయసుకి అన్ని రకాల మొక్కలను పెట్టడం, వాటిని బాధ్యతగా చూడటం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీకు కూడా చూపిస్తాను. అయితే పెద్దదని అన్నం అది ఒక అమ్మ ఎంత ఉంటుంది అది గట్టిగా ఉంటే ఒక ఆరు అడుగులు వెడల్పు, ఎనిమిది అడుగులు ఉంటుంది వెడల్పు.
ఉన్నట్టు బాల్కనీ అసలు
బాల్కనీ ఒక ఐదు అడుగులు వెడల్పు ఉంది. ఒక గట్టిగా ఉంటే ఒక నాలుగు కుర్చీలు పడతాయేమో ఏమా.
ఆ, పడ పడతాయి ఈజీగా.
ఈ నాలుగు కుర్చీల్లో నలభై మొక్కలు కుండీలు, నలభై రెండు కుండీలు ఉన్నాయి.
నలభై రెండు.
రండి మీకు చూపిస్తాను. ఈ కా ఇది ఇది చోటు ఎంత ఉంటుంది అంటే మనకి అమ్మ మనకి అమ్మ మనకి చోటు ఎంత ఉంటుంది అంటే ఒక ఆ ఒక మంచం అంత చోటు ఉంటుంది అంతే కదా.
ఇది అదే బాల్కనీ. బాల్కనీ ఎంత ఉంటుంది నా మొహం అంతే. ఆ.
ఈ చోటులో మీరు ఎన్ని కుండీలు పెట్టారు?
అసలు ఇంకా ఇక్కడ ఈ మూడు కూడా అక్కడికి వెళ్ళిపోయేవి.
ఆ
నేను రాజమండ్రి నుంచి వస్తా వస్తా కలువ తెచ్చుకున్నాను.
అవునా?
కలువ వేరు తెచ్చిచ్చాడు మా పిన్ని మనవడు.
అమ్మో, ఇదిగో
కలువ ఆ తొట్టి పెద్దది పెట్టేటప్పటికి మూడు చెట్లు కింద దిగినాయి.
ఎక్కడ తీసారు అది? ఎక్కడ తీసుకున్నారు?
ఇది రాజమండ్రి నుంచి తెచ్చాను. వేరు ఒక్కడే తెచ్చిచ్చాడు.
కానీ ఇది చూడటానికి చామదుంపాకులాగా ఉందమ్మా.
కాదు, కలువ కలువ
ఆ ఆహా, చూడటానికి అచ్చు చామదుంపాకులాగే ఉంది కదా.
అదే కలువ వేరు. ఆ పిన్ని మీరు మట్టి తీకండి అలాగే పెట్టండి అన్నాడు.
ఆ అదిగో అచ్చు చామదుంప ఇలాగే ఉంటుంది.
ఇది ఇది, ఉమ్, కలువ కలువ ఆకు.
ఆ అవునా?
ఉమ్.
ఆ టబ్బు పెట్టడం వల్ల ఈ చెట్లు కిందకు వచ్చినాయి.
అవునవును, ఇక్కడ మాత్రం ఇలాగుంది. ఇది దుంప టైప్ అంటారా లేకపోతే వేరే వేరే ఇచ్చాడా?
ఆహా, ఉత్త వేరు వేరు ఇచ్చాడు, వేరు మట్టి చుట్టేసేసి ఇచ్చాడు.
చాలా ఇదొక రకం. అసలు ఇందులో ఎన్ని మొక్కలు ఉన్నాయమ్మా. ఇక్కడ కూడా ఏదో ఉన్నట్టుంది.
ఇది మల్లె కదా, ఇది మల్లె సరే. ఇది నేను కొని ఊరికే తులసి చెట్టుకి డెకరేషన్ లాగా పెట్టేశాను.
ఆ ఆహాహా, ఆ దండ కింద పెట్టుకున్నారా? అయితే జామ మొక్కలు కూడా ఇందులో.
అసలు జామకాయ కాసింది మొన్న గురు పౌర్ణమికి వచ్చేటప్పటికి బాగా వస్తుంది.
అవునా? ఎండ వస్తుందేమో మీకు ఇక్కడ.
ఇంత కాయ కాసింది.
ఆ అయితే పగ
నేను ఇల్లు వచ్చేటప్పటికి అది కాస్త కింద పడిపోద్దేమో అని తీసి దేవుడి దగ్గర పెట్టి.
ఇది ఇది ఏరియా ఏదంటున్నారమ్మా?
ఇది మదీనా కూడా దగ్గర my home jewels,
ఆహా, మదీనా గూడ
మదీనా కూడా ఇదిగో జామ చెట్టు పోతా
బాగుంది. నాకు అదే కదా ఆశ్చర్యం వేసుకొస్తుంది. చిన్న అక్కడ అక్కడ వేప చెట్టు.
కాయ కాసింది. అది వేప
ఇది ఎన్నో అంతస్తుల్లో ఉందమ్మా? ఇది పదో అంతస్తుల్లో ఉంది.
పది,
అయితే ఇంకెక్కడ చెంకు పువ్వుల చెట్టులాగా ఉంది.
అది శంకు, బ్లూ శంకు అది.
ఆ ఆహాహా ఆ ఇది ఇది పూర్తి చేసేద్దాం, ఇది పూర్తి చేసేద్దాం.
ఇది వైట్ శంకు, ఇక్కడ వైట్ శంకు.
ఇది ఇక్కడ చామంత.
ఈ చామంతి, ఈ కనకాంబరాలు ఇక్కడి నుంచి నీళ్లు పెట్టినప్పుడు పడి పడి ఇది షిరిడీలో సబ్జా ఆకుల
ఆ మీ తులసిలాగా ఉంది. సబ్జా సబ్జా అది దాన్ని వాసన పీలిస్తేనటమ్మా రొంప జలుబు రాదుట.
చాలా బాగుంటుంది. నేను బాబాకి థర్స్డే కొమ్మలు తీసి పెడుతుంటా. అవి కరివేపాకు
పెడుతుంటారా? అసలు ఇంత చోట్ల ఇన్ని మొక్కలు పెంచాలన్న ఆలోచన ఎవరికి వచ్చింది?
మా పిల్ల మా అబ్బాయికి
మీ అబ్బాయికి వచ్చిందా? మీరు అక్కడ తులసి పట్టుకున్నారు కదా సబ్జా, నాకు ఇక్కడ వాసన వచ్చింది.
వచ్చేస్తుంది,
ఆ చూసారా, సబ్జా తులసి పట్టుకున్నారు కదా, అంతే నాకు ఇక్కడ వస్తుంది వాసన.
అవును వాసన వస్తాం.
ఆ ఇది ఇటమిది
ఇది మన
మొల్ల.
అది సన్నజాజి పూల్లాగే అదే అదే ఇది ఇది రెండు బాగా పోస్తాయి.
ఆ మొల్ల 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 చెట్టు. ఆ రెండు ఉన్నాయా? బాగా వస్తున్నాయా?
అసలు మంచి సీజన్లో నాకు ఫోటోలు ఉన్నాయి చూపిస్తాను.
ఇది ఒక కనక కనకాంబరాలు కనకాంబరాలు
ఏం చేయను, ఎక్కడ చూసినా కనకాంబరాలు తీసుకొచ్చి ఆడ కొన్ని పెట్టా, కొన్ని ఇక్కడ పెట్టా.
<laughs> ఇదిగో ఇది ఏంటండి, ఇది మన మామిడి హరి కరివేపాక.
మామిడి, కరివేపాకు, ఇది ఇది సీత రామఫలం.
అయ్యో నాకైతే అవునా? ఆ
రామఫలం మొన్న అక్కడికి వెళ్ళి కొనుక్కొని తీసి ఆ గింజలు పెడితే ఆ గింజలతో వచ్చింది రామఫలం. ఇది పనస.
ఇది ఇది చూడండి, ఇది చూడండి, ఇది పూర్తయిన ఉండే పక్కెళ్దాం.
అదే తాటి చెట్టు కూడా వేసాడా శిరీషు అని మక్క. తాటి చెట్టు కాదు అదేదో క్రోటను, అది కూడా సమ్ క్రోటన్ టైపు.
ఇది చూడండి, ఇది క్రోటనే. ఆ ఇది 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 మామిడి అంట, మీది కొమ్మ.
ఇది రబ్బర్ ప్లాంట్ మధ్యలో నేను టెంక పెడితే వచ్చింది.
అవునా?
ఇది రబ్బర్ ప్లాంట్.
అమ్మో, ఇంత చోటులో ఇన్ని మొక్కలు, మొత్తం ఎన్ని మొక్కలు ఉంటాయమ్మా?
నలభై రెండు అనుకుంటానండి.
చామంతి కూడా పోస్తున్నా మీకు హైదరాబాద్ మొల్ల అంటారా?
ఇప్పుడు ఈరోజు పెట్టా బాబాకి చామంతులు
అవునా? ఇది బాబా పూజ చేసుకుంటూ ఉంటారు.
పెట్టాను.
అది మనీ ప్లాంట్ కదా, అక్కడ అక్కడ ఉంది అది మనీ ప్లాంట్.
ఉమ్. ఆ మనీ ప్లాంట్ అంతా అలా అల్లించారా?
అదంతా అవుతుంది. దాని దగ్గర రోజు మొన్ననే కట్ చేసా, బాగా పూసింది, మళ్ళీ కట్ చేసా.
ఆహా. ఆ ఆ. అమ్మ ఏమిస్తున్నారు మీరు దీనికి ఎరువులు
ఒక ఒక రోజెస్ మాత్రం టీ పౌడరు ఆ కొంచెం నీళ్లతో కడిగి వేస్తున్నాను.
ఇస్తున్నారా? మీరు అరటి పళ్ళు తొక్కలు ఉంటాయి కదా, నేరుగా మొక్కకే ఇది ఉంది కదండి, మీరు ఎప్పుడు దేవుడు పూజ చేసుకుంటారు కదా, ఈ ఇక్కడ చిన్న కన్నం తీసి అందులో కప్పేయండి.
ఆ ఆ ఆ ఉమ్.
ఒకవేళ పాడైపోయిన అరటిపండు కూడా కొంచెం లోతుగా, కొంచెం లోతుగా, లేదు అరటిపండు తొక్కలనే ఎండబెట్టుకుని కూడా పొడుము చేసుకుని మొక్కకి ఇవ్వచ్చు.
అవునా, పెట్టేయచ్చా? ఓకే. ఉమ్. అవునా, పెడతా, వేస్తాను వేస్తాను.
చాలా బాగా పనికొస్తుంది.
ఇక
అయితే ఎన్ని కనకాంబరం చెట్లు, అయ్యో బాబు,
ఆ కనకాంబరం గింజలు పడి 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 టపటప పేలి పడి వచ్చేస్తున్నాయి.
ఇక్కడ మనకు మూడు మూడు మల్లె.
ఇది మల్లె, ఇది మల్లె, ఇది కూడా మల్లెనే.
ఆ ఆహా, పూలు పూస్తున్నాయా మీకు?
అప్పుడు పూసిన ఎండల్లో
ఇది ఏ ఏ ప్లేస్ అమ్మ ఇది?
ఇదంతా మదీనాగూడ దగ్గర my home, my home.
అది place Place అనేది తూర్పా పడమట?
ఇదే ఈస్ట్. నేను ఇక్కడే సూర్య నమస్కారం వదులుతాను, సూర్య నమస్కారం చేస్తాను.
ఆహా, అయితే ఉదయం ఉదయం పొద్దు పొడుపు ఎండంతా కూడా ఇక్కడే ఉంటుంది.
ఇదే ఎంటది, ఇది ఈస్ట్.
మంచిగా ఉంది. ఆ ఇక్కడ తులసి పెట్టుకున్నారు.
ఆ ఇది అది నిత్యమల్లి రోజు గన్నేరు పూస్తుంది కదా, అది అది అక్కడ.
అయితే బాబా పూజకి మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు పువ్వులకి. ఆహా, ఆ, ఆ, ఆ. అయితే రోజు పూజ పూజకి పువ్వులకి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు మీకు.
ఆ కొంటానండి, ఇవే సరిపోవు.
<laughs> మరువం అబ్బా.
ఇది మరువం, దవనం కూడా వేసే కానీ సరిగ్గా రాలా. ఇదేమో సన్నజాజి, ఇది విరజాజి.
ఆ ఆ ఇందాక ఒక ఫ్రెండ్ సన్నజాజి చెట్టు ఉంది, సన్నజాజి చెట్టు ఉంది, కొమ్మిస్తానని మర్చిపోయాను.
సన్నజాజి ఆకు ఇది. ఆ ఇది విరజాజి,
ఆ విరజా విరజాజి సన్నజాజి.
ఇది మందార, ఇది మందార గులాబీ.
ఇది ఇది ఇక్కడ ఏదో పువ్వు మందారం గులాబీయా?
ఇది ఇది ఒక గులాబీ. ఇప్పుడు నేను పొద్దున కోసిన గులాబీ ఈ చెట్లు అవి రెండు.
అవునా? ఇది తెల్ల ఎల్లో గన్నేరు.
ఇది ఎల్లో, అది రోజ్, ఇది గన్నేరు.
ఎల్లో ఏ రంగు అండి అది?
ఇదిగో ఇది వైట్, వైట్ ముద్ద, వైట్ ముద్ద గన్నేరు.
ఆహాహా.
ఇది
ఆ ఇక్కడ ఎల్లో ఆకులు ఉండిపోని. ఆహా, ఇది
పోయింది, కొంచెం ఎందుకో పోయింది.
అది గులాబీ అండి ఇది.
కాదు, సన్నజాజే విరజాజే రెండు కలిసి, రెండు కలిసిపోయి ఉన్నాయి ఇక్కడ.
ఆ సన్నజాజి సన్నజాజి. ఇక్కడ నెట్ వేసారా?
నెట్ వేయించాం, ఆ పావురాలు వచ్చేస్తున్నాయని దానికనండి.
ఆహాహా. ఆ
మళ్ళా ఇది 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 కూడా రోజే.
ఉమ్ ఉమ్.
ఇది దానిమ్మ, దానిమ్మ కూడా పూలు పూసింది.
అవునా? అక్కడ కూడా మనీ మనకు మనీ ప్లాంటే ఉంది.
మనీ ప్లాంట్ అది హ్యాంగింగ్.
ఆ అవునవును, మందార.
ఇదిగో ఇది మందార, అది మందారే, ఇది మందారే పూసింది ఇది కూడా.
అవును, ఇవి పూస్తాయండి మీకు ఈస్ట్ ఫేస్ అన్నారు కదా, పూస్తాయి పూస్తాయి.
ఇది మొన్న తెచ్చుకున్నాం పారిజాతం.
మీరు ఈ శంకు పువ్వులు ఆ చిక్కాన్ని కల్లించుకుంటే ఆ కొంచెం లైట్ గా ఇలా ఇలా హ్యాంగ్లెస్ ఇలా ఇలా.
ఇగో ఇక్కడ తాడు కట్టేసి దాన్ని పంపించేసా,
ఇది ఉంది కదండి, ఇలా ఉంది కదా ఇది, దీనికి ఇలా మనం వేసేసుకుంటే కూడా పోస్తుంది.
వచ్చేస్తుంది. నేనేం చేశానంటే తాడు కట్టేసి అక్కడ పైన దానికి పెట్టేసి దీనికి వేసేసాను.
ఆ అవునవును, ఈ కుండీని ఆ వారకు లాక్కుంటే సరిపోద్ది. ఇక్కడ కూడా ఉన్నాయి డెకరేషన్.
ఇది పారిజాతం
అమ్మ పారిజాతమే. ఇక్కడ కూర్చుంటారా మీరు ఎండకి?
ఎప్పుడన్నా అంత తక్కువే.
ఆ ఆ
ఈ ఎక్కడ పడితే అక్కడ ఇది ఇది మన
మరి మీకు ఎక్కడ ఎవరో ఫ్రెండ్స్ లేరా? కనకాంబరాలు మొక్కలు ఎత్తాకే ఇవ్వండి ఒక్కొక్క మొక్క.
బోల్డ్ మంది ఉన్నారండి. ఇచ్చేస్తున్నాను ఎన్ని, ఒక్కొక్కటి కాదు అసలు అసలు అతైపోయింది కనకాంబరాలు
ఇవ్వండి. ఆ కానీ నాకు ఇది వచ్చింది, మేము చీకటిని వచ్చాము, మళ్ళీ ఉదయం వెళ్ళిపోతాము, వీడియోకి అవ్వదు అని ఇప్పుడు చీకటిని తీయాలనిపించింది.
ఎక్కువైపోయింది. అదే
నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
కనకాంబరాలు అయితే ఎన్ని ఉన్నాయో. మీకు కావాలంటే కనకాంబ కనకాంబరాలు ఇన్ని ఇచ్చేస్తానండి, అన్ని ఉన్నాయి.
వద్దొద్దు, <laughs> నాకు ఉన్నా నేను మనకి పోన్లేండి, ఎవరికైనా ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇచ్చుకోండి.
బా తెగ పెరుగుతున్నాయి.
చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవన్నీ కనకాంబరం మొక్కలే.
అన్నీ అట్లా అక్కడ నీళ్ళు అక్కడ రెండు ఉన్నాయి కదా, రెండు చెట్లలో కనకాంబరాలు పూస్తాయి.
ఆ ఆ ఆ చూడండి ఎంత ఇది కూడా పొద్దునకి పోస్తుంది.
నీళ్లు పెట్టినప్పుడల్లా చిటపట ఇది పోస్తుంది.
ఎన్నాళ్ళైందమ్మా ఇలా పెట్టి మీరు?
ఇదా మన నవంబరు, లాస్ట్ నవంబర్ అండి, నవంబర్ నుంచి ఉన్నాయి. ఇప్పుడు ఇది అక్టోబర్, సెప్టెంబర్ కదా, ఇంకో రేపు నవంబర్ వన్ ఇయర్ అవుతుంది. ఇంత ఇంత మొక్కలు పెట్టి వెళ్ళాడు మా అబ్బాయి
ఇటు వచ్చండి, ఇటు ఇటు ఉండండి, ఇది చూడండి కుర్చీ. అమ్మ అయితే ఇక్కడే కూర్చుంటారు చక్కగా.
కూర్చోవడానికి. కూర్చోవడానికి
ఆ ఇక్కడ కూర్చుని ఈ గాలినంతా కూడా ఆస్వాదిస్తారు అన్నమాట.
పొద్దున పూట ఇంకా హాయిగా ఉంటుంది
కూర్చోండి ఒకసారి. ఈ మొక్కలు మీకు ఏమి కాలక్షేపం అయితే బాగుంటుంది.
చాలా.
ఆ బాబాకి ఎన్నో కన్ని పువ్వులు ఇస్తుంది.
ఆ కనకాంబరాలు కోస్తే వారానికి ఒకసారి రెండు సార్లు వస్తాయి.
ఆ
మాల చిన్న మాల బాబాకేసేస్తాను, వస్తాయి, వస్తాయి.
అవును, అంత ఈ కొన్ని మొక్కల్లో వస్తాయి. అవునా?
ఒక్కోసారి లక్ష్మీదేవికి వేస్తాను, బాబాకి వేస్తాను ఒక్కోసారి.
ఆ ఆ అయితే చాలా హ్యాపీ అనమాట ఈ కొన్ని మొక్కలకే.
అసలు ఆ కా మన తమలపాకు అయితే మంగళవారం, ప్రతి మంగళవారం శ్రీరామ రాసి హనుమాన్ పర్లే పెడతాను,
మీరు ఈ గార్డెన్నే మన వరలక్ష్మమ్మ గారు పెట్టినట్టు స్టెప్పులు స్టెప్పుల కింద మెట్ల కింద వస్తున్నాయి కదా, అక్కడి నుంచి అక్కడికి మూడు స్టెప్పులు చేసుకుంటే మీకు మొక్కలు కూడా ఆ అవును అవును మెట్ల టైపులు పెడితే అండి అబ్బా మంచిగా చాలా బాగుంది.
వస్తాయి. అవును. ఇప్పుడు పైది, ఇప్పుడు మనకి కిందది ఇది కదా, ఆ పైది పెద్దది ఎత్తులో ఉంది స్టెప్స్.
మీకు ఇంత చక్కని గార్డెన్ ఉన్నంత చోట్ల మామిడి చెట్లు పెంచుతున్నారంటే నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది.
రామఫలం ఉంది ఆ చెట్టు అక్కడ, రామఫలం కూడా గింజలేస్తే వచ్చినాయి.
ఆ రామఫలమా?
ఆ అది అది శంకుపూల చెట్టు కింద రామఫలం ఉంది.
అమ్మ బాబోయ్. ఆహాహా.
చూడండి ఆకు వేరుగా.
చాలా బాగుంది.
ఇదేమో పనస, పనస గింజలు, పనస గింజలు తెస్తే గింజ పెట్టాను, వచ్చేసింది.
అవునా? పనస ఉంచండి. మనకి అంటారు కదా, మన పెద్దవారికి ఈ పనస చెట్టుకి నీళ్లు పోస్తేనట్టండి మన పితృదేవతలకు నీళ్ళు, మన అమ్మ అంటారు, వరలక్ష్మి అమ్మ అంటారు.
అవునా?
ఆ
పనస గింజలు ఊరికి పోదనే అని గుచ్చా, పోస్తాను కదా నేను.
మీరు ప్రతిరోజు నీళ్ళు పోస్తే ఆ అది ఏమవుతుంది అంటేనంటే మన పితృదేవతలకే మన పితృశాపాలు ఏమైనా ఉన్నా కూడా పోతాయట.
నేను పోస్తున్నా, నాకు తెలియకుండా పోస్తున్నా.
ఆ పోస్తా పోతాయట. ఆ అది నేను అది వరలక్ష్మి అమ్మ కూడా అన్నారు నాకు, బాగుందమ్మా నీ స్టాండ్లేటి.
ఇది ఇది కూడా మందారే. ఇది అప్పుడు ఎందుకు పోతా ఉంది, నేను చూస్తున్నాను ఎలా వేస్తే ఏం చేస్తామని.
ఆ కిచెన్ కంపోస్టు తయారు చేసుకుంటే మీకు చాలా స్- ఇక్కడ వాటర్ డబ్బాలు ఉంటాయి కదమ్మా, ఆ డబ్బాని సగానికి మ్, భాగం మీకు చాక్లెట్ల డబ్బాలు ఉంటాయి కదా, ఏమైనా వాడినవి, ఆ చాక్లెట్ల డబ్బాకి చిన్న బెజ్జం పెట్టుకునండి డబ్బాకి.
చెయ్యాల చెయ్యాలి.
ఇలాంటి పెద్ద కుండీకి వార నెట్టాలి. ఇలా ఇక్కడ ఇది మొక్క ఉంది కదా, ఇక్కడ పెట్టాలి.
ఓ ఓకే ఓకే ఓ
ఇక్కడ పెట్టుకుని అరటి పండు తొక్కలు, మీరు ఫ్రూట్స్ క్రింద కమలా పండు తొక్కలు కొలిచారు కదా మాకు, ఆ తొక్కలు అందులో వేసేసుకుని ఈ కుండీలోంచి ఒక గుప్పుడు మట్టి తీసుకోండి, ఆ తుక్కు మీద వేసుకోండి, వేసి మూత పెట్టేయండి. అందులో అప్పుడప్పుడు ఈ మొక్కలకు నీళ్ళు వేసుకుంటూ ఆ మొక్క ఆ కుండ డబ్బాలో కూడా నీళ్ళు వేయండి, ఇందులోకి వస్తది.
అవునా? ఆ చిల్లులోంచి ఇందులోకి వస్తాయా? ఓ ఓహో,
ఇది కంపోస్ట్ తయారవుతుంది. ఒక నెల రోజులు అలా చేసుకుని మీరు ఆ తుక్కుని మన మట్టిలాగా అయిపోతుంది.
అయిపోయింది.
కొత్తగా మొక్క పెట్టినప్పుడు కలుపుకుని మొక్క ఇవ్వచ్చు, మొక్క మొక్క తయ పెట్టేయచ్చు.
వేసేసేయచ్చు.
అంటే కాస్త మట్టిని అందులో ఉన్న కంపోస్ట్ కలిపేసి మొక్క పెట్టచ్చు.
ఓ
లేదు మీ మొక్కకే చక్కగా పువ్వులు పుయ్యాలి అనుకున్నప్పుడు ఆ మొక్కకి కాస్తంత వేసుకోవచ్చు.
ఓకే, అవునా?
సులువైన పద్ధతి అంతే. టీ పొడి కాఫీ పొడి కూడా వడకట్టింది పారేయకుండా పక్కనే పెట్టి ఎండబెట్టేసుకుని
టీ పొడిది మాత్రం ప్రతిరోజు రోజెస్కే ఎక్కువ వేస్తున్నాను.
డైరెక్ట్గా వేసేస్తారా? ఎలా వేస్తారు?
అది వడకెట్టింది ఉంటుంది కదా, అది తీసుకొచ్చి ఇక్కడ ఇగో ఈ రోజు కూడా ఇక్కడ వేసా.
ఆ, ఆహా, అలా అలా వేయకండి, అలా వేయకండి.
ఇదిగో
అందులో ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోండి. రెండు గ్లాసులు నీళ్ళు పోసుకుని మొక్క అదే టీ పొడిలో రెండు గ్లాసులు నీళ్ళు వేసుకునేవాడికి అది ఏమవుద్ది అంటే అండి, మజ్జిగ పలసగా అయిపోద్ది కదా, పెరుగు మజ్జిగ అయిపోద్ది కదా.
టీ పొడి
అలానే పెరుగులోని నీళ్ళు వస్తే ప- మజ్జిగ అయిపోద్ది.
ఓ కలిపి నేను అక్కడ వేసి నీళ్లు పెడుతున్నాను కదా అనుకుంటున్నాను.
ఉమ్, అలా కాదండి, చీమలు అవి వచ్చే అవకాశం ఉంటుంది వాటికి, మొక్కలకి ఇబ్బంది పడుతుంది, దోమలు కూడా వస్తాయి మనకి, చిన్న దోమలు లాంటివి.
అట్లా
అందుకని ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసే కానీ అందులో ఉన్న పనస్తార శాతం పోతుంది.
నీళ్ళల్లో కలిపేయమంటారా? అవును,
అప్పుడు మనకి చక్కగా ఆ మొక్కలకు ఉపయోగపడతాయి కదా.
వస్తాయా?
ఎలా అనిపించింది? అయితే చీకటిగా ఉంది కదా, లైటింగ్ అయితే తక్కువ ఉంటుంది, మరి మరి ఏమీ అనుకోకండి, అయితే మీకు అర్థమవుతుందని వీడియో తీశాను. అయితే అమ్మ, అది ప్రతిరోజు మీరు ఫుడ్ ఏమిస్తారు దానికి?
అంటే కాదు కానీ ఇప్పుడు ఉంది. వర్షాకాలం కాబట్టి రెండు మూడు రోజులకు ఒకసారి పెడుతున్నా. అక్కడే ట్యూబ్ ఉంది.
నీళ్ళు
ఆ, ఒక్క టెన్ మినిట్స్లో ఇక్కడ ఫైవ్ మినిట్స్ అక్కడ ఫైవ్ మినిట్స్ అయిపోతుంది.
అది మనకి వేస్ట్ ప్లేస్ కాబట్టి ఉదయాన్నే ఎండ వస్తుంది మీకు.
ఈస్ట్ ఫేస్ వస్తుంది బాగా.
ఉదయం ఎండ అక్కడ కూర్చుని.
అది రోజెస్కి మాత్రం టీ పొడి వేస్తున్నాను ఇప్పటి వరకు.
అవును,
ఆ, అంతకుముందు మా కోడలు కొంచెం the nursery వాళ్ళ దగ్గర మట్టి అది తెప్పించి వేయించింది.
vermi వర్మీ కంపోస్ట్ అయితే తెచ్చి ఇచ్చారు.
ఉమ్, తను వేయించింది. ఉన్- తను ఇక్కడ వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ ఉంది.
ఉన్నారు.
అప్పుడు అన్ని తెప్పించి వేసింది తను కూడా.
మీ మీరేం చేస్తారంటే అమ్మ, మేము చెప్పాను కదా ఇందాక, ఒక డబ్బా చూసుకోండి.
ఉమ్, ఉమ్,
ఇంత డబ్బా చిన్న కింద మనం వంట చేసేటప్పుడు కన్నాలు పెట్టండి ఐదారు పెట్టి, ఫ్రూట్స్ తొక్కలు వండిని ఏమీ పెట్టకండి అందులో.
పెడతా. ఉమ్, ఉమ్, అదేలే.
ఫ్రూట్స్ తొక్కలు, అరే కమలాల తొక్కలు, తర్వాత కూరగాయల తొక్కలు మీరు మీరు ఒక్క రోజు ఒక దుక్కుని పెట్టండి.
కమలాల తొక్కలు. ఓకే. ఉల్లిపాయ.
ఆ ఒక్క రోజు ఒక డబ్బాలో వేయండి.
ఉమ్, ఓకే.
వేసి ఒక గుప్పుడు మట్టి వేయండి.
ఓకే.
అలా నింపుగా అయిపోయాక మూత పెట్టండి. అప్పుడప్పుడు నీళ్ళు, రోజు వేయొద్దు, లేదంటే పురుగులు వచ్చేస్తాయి.
ఓ ఓ
మీరు ఒక వారానికి రెండు సార్లు పెట్టుకోండి నీళ్ళు, అది కూడా కొంచెం వేస్తే ఈవేళ ఇక్కడ డబ్బా పెట్టారు కదా, ఇంకొకసారి ఇంకో డబ్బా పెట్టండి.
ఉమ్, ఉమ్. చెప్పు. ఓ
ఇలా అలా ఒక ఐదారు డబ్బాలో మీ ఇంట్లో వేస్ట్ డబ్బాలని లేదంటే మా వాటర్ డబ్బాలు కూడా పెట్టచ్చు.
ఆ, ఉమ్, ఓకే.
అలా పెట్టుకుంటూ వెళ్ళి ఈ ఐదో రో ఐదో డబ్బా పూర్తయ్యేసరికి మొదటి డబ్బా కంపోస్ట్ అయిపోతుంది.
అయిపోతుందా? ఓకే.
అప్పుడు ఈ కంపోస్ట్ అయిపోయిన డబ్బాని మనీ కొత్త మట్టి కొత్త మట్టి వేసుకుని మొక్క పెట్టుకోవచ్చు.
మొక్కలు పెట్టేయచ్చు ఇంకా. ఉమ్, పెట్టేసుకోవచ్చు.
లేదు మీరు ఏ మొక్కల కన్నా పువ్వులు కావాలనుకుంటే ఇది చిన్న గొయ్యి తీసి ఆ కంపోస్ట్ వేసేయచ్చు.
వేసేసేయచ్చండి. కొంచెం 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 వేసి.
ఇంకేం మొక్కలది మీ మొక్కలకి మీరు తినే ఫుడ్ సరిపోతుంది మీకు.
అదేలే. అంతే.
నాకు అయితే మీకు ఎన్నో పళ్ళు ఆకుకూరలు కూడా వేసుకోండి అమ్మా కుండీలు ఏమైనా ఉంటే.
చేద్దాం. ఆ. అదే ఇంకా ఇప్పుడు నిండిపోయింది, సరిపోయింది.
ఏం అక్కర్లేదు, మీరు కనకాంబరాలు వస్తున్నాయి ఇవ్వలేకపోతున్నాను అన్నారు కదా, ఇచ్చేయండి, అవి చాలు మీకు.
అవును. ఆ, ఎవ్వరికో ఒకరికి ఇచ్చేయాలి, బోల్డు ఉన్నాయి కనకాంబరాలు.
ఇచ్చేసి ఒక కుండి ఒక్క కుండి ఒక్క కుండి పోనీ మీ పేరు నేను నాలుగు కట్టుకెళ్తాను అనండి.
చా- చ- నాలుగు కాదండి బాబు, ఇన్ని ఇస్తా.
అండ్ అయితే నాకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ.
అన్ని ఉన్నాయి అక్కడ.
మా అమ్మ అమ్మాయి మా అమ్మాయి వేసుకుంటది, మొక్కలు ఉన్నాయి.
ఇచ్చేయండి. ఆ, ఇచ్చేయండి, నేను రేపు పొద్దున్న అన్ని ఇస్తాను.
అలా మా తమ్ముడు వాళ్ళ ఇంటికి ఉంటున్నాను కదా, వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో నేనే నాటేస్తా.
ఓకే. చాలా తొట్ల నిండా కనకాంబరాలే.
అయితే మీరు నా దగ్గర ఆకుకూర విత్తనాలు చూస్తాను, ఆకుకూరలు అక్కడక్కడ వేసుకోండి.
ఇది ఒక దాంట్లో మాత్రం పుదీనా వేసా.
మీకు రెండు చెట్లు వస్తే చాలు, మీకు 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 రెండు చెట్లు వస్తే చాలు.
అదే చేసుకోవచ్చు.
ఒక చెట్టు తీసుకుని వంట చేసుకోవచ్చు, పెద్ద మొక్కలు వస్తాయి.
అదేలే, తోటకూర అట్లాంటివి.
అలాగా వేసుకోండి, అది వేసుకోండి, అది మీకు అవసరం.
పుదీనా మాత్రం పెట్టే, రెండు చెట్లను పెడితే వస్తున్నాయి. ఎప్పుడన్నా బిర్యానీ అట్లా వేసుకున్నప్పుడు.
పుదీనా కూడా ఎప్పుడన్నా వేసుకోవచ్చు. మీ చూద్దామని వచ్చాము, రాత్రంతా ఉంచేసారు మమ్మల్ని.
<laughs>
మా వాళ్ళకి కూడా ఇంకా ఏం చెప్పలే.
భగవంతుడి నిర్ణయం అంతే.
నిజంగా ఏ రోజు ఎక్కడ ఉండాలో ఇవాళ అమ్మ చేతి భోజనం చేసాం, సూపర్గా ఉంది భోజనం అయితే,
ఉమ్. అంతే. అది. అది. చాలా వేసుకోవచ్చు.
చాలా బాగుందమ్మా. మీ గార్డెన్ కూడా వీడియో చేసుకోగలిగాను, చాలా హ్యాపీ అనిపిస్తుంది.
అదే. అదే.
మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.